ఆదివాసీ హక్కుల కోసం బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడిన ఆదివాసీ క్రాంతి వీరుడు భగవాన్ బిర్సా ముండా నూట యాభైవ జయంతి సందర్భంగా ఇచ్చోడ మండల కేంద్రంలోని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో గల భగవాన్ బిర్సా ముండా చౌక్ వద్ద ఆదివాసీ నాయకులు ఘనంగా నూట యాభైవ జయంతి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కడప నగేష్, ఆత్ర మహేందర్, దెబ్బ డివిజన్ వర్కింగ్ సంగెపు రమేష్, కేడం మధుకర్, కాత్లి విఠల్, సీడం మురళి, కృష్ణ మాడవి, భీమరావు, చాహకటి పవన్ మరియు ఆదివాసీ ఉద్యోగస్తులు, ఆయా గ్రామాల పటేల్, దేవరి సమస్త ఆదివాసీ సమాజ పెద్దలు బిర్సా ముండాకి ఆదివాసీ సమాజ సంస్కృతులతో పూజా కార్యక్రమం నిర్వహించారు.
మరణం పొందినటువంటి క్రాంతివీర్ భగవాన్ బిర్సా ముండా యొక్క జయంతి సందర్భంగా నూట యాభై జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసీ ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే జల్ జంగల్ జమీన్ మనదే అని చెప్పేసి నైజాం సర్కార్తో వీరోచితంగా పోరాడి అమరునటువంటి భగవాన్ బిర్సా ముండా యొక్క జయంతి సందర్భంగా బిర్సా ముండా యొక్క ఆశయాలను మనం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రభుత్వాలు సహకరించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, దేశ రాష్ట్ర ప్రభుత్వాలకు అందరినీ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జల్ జంగల్ జమీన్ అంటేనే వన్ ఆఫ్ సెవెంటీ చట్టం, పేసా చట్టం, ఈరోజు రాజ్యాంగబద్ధంగా ఉన్నటువంటి చట్టాలను కూడా ఇక్కడ ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు అంటే కాగితాలకే పరిమితం చేస్తున్న వాటికి అధికారికంగా వాళ్ళు ముందుకు తీసుకుపోవడానికి మేము నిరసిస్తూ, ఏదైతే ఆశించినటువంటి బిర్సా ముండా యొక్క ఆశయాలను మేము ముందుకు తీసుకెళ్ళడానికి వారి యొక్క జయంతి సందర్భంగా వారి యొక్క నివాళులను అర్పించుకుంటూ ఈరోజు వారికి ఘనమైన నివాళి పొందాలంటే జల్ జంగల్ జమీన్ పైన పూర్తి అధికారం ఆదివాసులదే కాబట్టి ఈరోజు భారతదేశ ప్రభుత్వం ఏదో బడా బాబులకు ఇవాళ అటవీని అటవీ సంపదని వాళ్ళ కొల్లగొట్టడానికి వాళ్ళకి అధికారం ఇస్తున్నారు. కాబట్టి ఏది ఏమున్నా కానీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు భారతదేశ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ మనం రామ్జీ గోండ్ సంద జయంతి సందర్భంగా మీరు ఏదున్నా కానీ మా యొక్క జల్ జంగల్ జమీన్ పై పూర్తి హక్కు మా ఆదివాసులకే ఉంటుంది. ఏదున్నా కానీ మీరు గ్రామ సభ ఏర్పాటు చేయకుండా వ్యక్తిగతంగా మీ సొంత నిర్ణయాలు పూర్తిగా వ్యతిరేకిస్తాం. ఏదైతే పేసా చట్టం వన్ ఆఫ్ సెవెంటీ చట్టానికి లోబడే ఈ ప్రభుత్వాలు ఈ చట్టాన్ని అమలు చేస్తూ ఈ యొక్క సందర్భాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి మేము పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. లేని ఎడల మేము బిర్సా ముండా, రామ్జీ గోండ్, కొమ్రాం భీం, రాణి దుర్గావతి వంటి వారి స్ఫూర్తితో మేము ఉద్యమ నాయకులుగా మేము ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి మీరు ఖబర్దార్ అని చెప్పేసి మేము ఈ సందర్భంగా మీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇప్పటికే చట్టాలను నిర్వీర్యం చేస్తున్నాం చేస్తున్నారు. ఇట్టి బాధ్యత ప్రభుత్వాలు అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా చట్టాలు కాగితాలకి పరిమితం కానివ్వకుండా చట్టాలను మీరు గౌరవించండి, చట్టాలను మీరు అమలుపరచండి. ఇది పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలది, సెంట్రల్ ప్రభుత్వాలది. కాబట్టి తక్షణమే మీరు మా యొక్క అమరుల యొక్క వీర వీర పోరాటంతో అమరులైనటువంటి ఫలితంగా మాకున్నటువంటి చట్టాలను మీరు అమలు పరుస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నూట యాభై జయంతి.